Hello hi friends, vegetable rice ఎలా చేయాలో చూసేద్దాం. వెజిటేబుల్కి కావాల్సిన వెజిటేబుల్ క్యారెట్, పచ్చి బఠానీ, బీన్స్, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. వెజిటేబుల్ రైస్లో నేను ఓన్లీ నెయ్యి మాత్రమే యూస్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు నెయ్యి నచ్చకపోతే అండ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే నెయ్యి స్కిప్ చేసుకోవచ్చు, దాని బదులు ఆయిల్ వేసుకోవచ్చు, లేదా నెయ్యి హాఫ్ ఆయిల్ హాఫ్ వేసుకోవచ్చు. కుక్కర్లో కుక్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అన్నమాట. సో కుక్కర్లో మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగం, చెక్క అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక్కొక్క వెజిటేబుల్ వేసుకోవాలన్నమాట. క్యారెట్, బీన్స్, బఠానీ ఇవన్నీ వేసుకొని ఒకసారిగా కలిపేసుకొని కుక్ అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చిటికెడు గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ వేసుకోవాలండి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలా మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని క్వాంటిటీ వేసుకోండి. వెజిటేబుల్ బాగా కుక్ అయ్యాక అందులో రైస్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి.